Super star Krishna, అందాల తార శ్రీదేవి జంటగా ప్రముఖ దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి తెరకెక్కించిన చిత్రం బంగారు భూమి. మహేశ్వరి మూవీస్ పతాకంపై ఎస్పి వెంకన్నబాబు నిర్మించిన ఈ సినిమాకి జేవి రాఘవులు స్వరాలు సమకూర్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా విడుదలై ఘన విజయం సాధించిన బంగారు భూమి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. Vijayawada Shanti theatre, Machilipatnam Brindavan talkies, Guntur Bhaskara deluxe, Ongole Balakrishna super deluxe, Tenali Gaiety theatre, Chirala Mohan theatre, Chilakaluripet Bhaskar picture palace, Eluru Sri Gopalakrishna talkies, Bhimavaram Padmasri picture palace, Tadepalligudem Ramatulasi theatre, Rajahmundry Saraswathi, Kakinada Sridevi, Mandapeta Sri Krishna talkies, Vizag Manorama theatre, Nellore Srinivasa Mahal, Vizianagaram new Purna theatre, Anakapalli Raja picture palace, Srikakulam Srinivasa అప్పటికి ఇరవై తొమ్మిదవ రోజు, గుడివాడ శరత్ టాకీస్ అప్పటికి ఇరవై ఎనిమిదవ రోజు, హైదరాబాద్ బసంత్ టాకీస్, తిరుపతి బాలాజీ మరియు కర్నూలు అలంకార్. డియర్ వ్యూవర్స్, అప్పట్లో బంగారు భూమి సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.